KaalaYogam YouTube ఛానల్ వీక్షకులకు స్వాగతం. వృషభ రాశి వారికి ఈ వారం ఒక అద్భుతమైన మరియు అత్యంత కీలకమైన కాలమని చెప్పాలి. ముఖ్యంగా కుంభరాశిలో ఏర్పడిన పంచగ్రహ కూటమి మీ జీవితంపై బలమైన ప్రభావాన్ని చూపబోతోంది. సూర్యుడు, బుధుడు, శుక్రుడు మరియు రాహువు ఈ నాలుగు గ్రహాలు కలిసి మీ జాతక చక్రంలోని దశమభావం అంటే మీ వృత్తి, ఉద్యోగ స్థానంలో కేంద్రీకృతమై ఉన్నాయి. ఇది మీ కెరియర్లో ఒక పెద్ద మలుపును సూచిస్తోంది. పూర్తి వివరాలు తెలుసుకునే ముందు కింద కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును టైప్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి తప్పకుండా హైప్ కూడా ఇవ్వండి. మీరు చేసే ఈ చిన్న పని మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఈ వీడియోలో మీకోసం నేను అతి ముఖ్యమైన సూచనలు, ఆచరణాత్మక పరిహారాలు ఇచ్చాను. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఈ వారం మీ ఆర్థిక స్థితికి మిథున రాశిలో ఉన్న గురుగ్రహం ఒక రక్షణ కవచంలా నిలబడబోతోంది. సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకునేలా గురువు మిమ్మల్ని నడిపిస్తారు. కెరీర్లో వచ్చే మార్పుల వల్ల కొత్త ఆదాయ వనరులు పెరిగే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. అయితే రాహువు ప్రభావం వల్ల ధనలాభాలు ఎంత ఆకస్మికంగా ఉంటాయో ఖర్చులు కూడా అంతే వేగంగా ఉండవచ్చు. కాబట్టి సేవింగ్స్ విషయంలో అప్రమత్తంగా ఉండాలి. అనవసర విలాసాలకు దూరంగా ఉండటం శ్రేయస్కరం. వ్యాపార రంగంలో ఉన్నవారికి ఇది ఇన్నోవేషన్ సమయం. పాత పద్ధతులకు స్వస్తి చెప్పి టెక్నాలజీని వాడుకునే వ్యాపారాల్లో మంచి వృద్ధి ఉంటుంది. చిరు వ్యాపారస్తులు డిజిటల్ పేమెంట్స్ మరియు లోకల్ నెట్వర్కింగ్పై దృష్టి పెడితే లాభాలు గడించవచ్చు. అయితే ఒక చిన్న హెచ్చరిక: పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టేటప్పుడు నిపుణుల సలహా తప్పనిసరి. మార్కెట్లో వచ్చే ఆకస్మిక మార్పులు మిమ్మల్ని కొంత ఆందోళనకు గురిచేయవచ్చు, కానీ స్థిరంగా ఉండండి. ఉద్యోగులకు ఈ వారం ఒక కెరియర్ రెవల్యూషన్ లాంటిది. ఊహించని ప్రమోషన్ లేదా మీరు ఎప్పటినుంచో ఎదురుచూస్తున్న ఉద్యోగ మార్పు సంభవించవచ్చు. పై అధికారుల నుండి మీకు గుర్తింపు లభిస్తుంది. కానీ పని ఒత్తిడి వల్ల మానసిక అలసట కలిగే ఛాన్సుంది. ఆఫీసులో సహోద్యోగులతో అనవసరమైన వాదనలకు వెళ్లి మీ విలువను తగ్గించుకోవద్దు. రాజకీయాల్లో ఉన్నవారికి సోషల్ మీడియా ద్వారా పరపతి పెరుగుతుంది. మీరు ప్రజా సమస్యలపై చేసే పోరాటాలు మీకు మంచి పేరు తెస్తాయి. అయితే పార్టీలో అంతర్గత విభేదాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి మాట తీరుపై నియంత్రణ అవసరం. ఇక రైతన్నలు ఆధునిక పద్ధతుల వైపు మొగ్గుచూపుతారు. కొత్త యంత్రాల కొనుగోలుకు ఇది మంచి సమయం. కానీ భూమికి సంబంధించిన డాక్యుమెంట్ల విషయంలో ఏమరపాటుగా ఉండకండి.
పరిశోధన రంగంలో ఉన్న విద్యార్థులకు ఈ సమయం అద్భుతంగా ఉంటుంది. విదేశీ విద్య కోసం ప్రయత్నించే వారికి మార్గం సుగమమవుతుంది. కానీ మొబైల్ ఫోన్లు, సోషల్ మీడియా వల్ల ఏకాగ్రత దెబ్బతినే ప్రమాదం ఉంది. చదువుపై దృష్టి సారించడం మీ మొదటి ప్రాధాన్యత కావాలి. గృహిణులకు గృహ అలంకరణ లేదా రిపేర్ పనులతో బిజీగా ఉంటుంది. కుటుంబంతో చిన్నపాటి ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. వివాహ ప్రయత్నాలు చేసేవారికి గురుగ్రహ అనుగ్రహంతో కొత్త సంబంధాలు వచ్చే సూచనలు ఉన్నాయి. అయితే తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు భాగస్వామితో నిజాయితీగా ఉండాలి. రాహువు ప్రభావం వల్ల అపార్థాలు తలెత్తే అవకాశం ఉంది కాబట్టి సంభాషణలో స్పష్టత ఉండాలి. ఈ వారం శారీరక ఆరోగ్యం మిశ్రమంగా ఉంటుంది. కుంభరాశిలోని వాయుతత్వ గ్రహాల వల్ల మానసిక ఆందోళన లేదా వాత సంబంధిత సమస్యలు తలెత్తవచ్చు. ముఖ్యంగా గృహిణులు కాళ్లనొప్పుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. హైబీపీ సమస్య ఉన్నవారు ఆవేశపడకుండా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించాలి. నిద్రలేమి సమస్యలు ఎదురైతే యోగాను ఆశ్రయించండి.
అప్రమత్తంగా ఉండాల్సిన రోజులు. ఫిబ్రవరి 15 నుండి 21 వరకు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కుంభరాశిలో గ్రహాల సాంద్రత ఎక్కువగా ఉండటం వల్ల మీరు ఆవేశంలో నిర్ణయాలు తీసుకునే ప్రమాదం ఉంది. ముఖ్యంగా ఫిబ్రవరి 13 నుండి కుంభ సంక్రాంతి ప్రభావం మొదలైనందున మీలో ఈగో పెరిగే అవకాశం ఉంది. గుర్తుంచుకోండి, వినయం ఎప్పుడూ విజయాన్నిస్తుంది, అహంకారం పతనాన్నిస్తుంది. గ్రహదోషాలు తొలగి శుభఫలితాలు కలగాలంటే ఈ చిన్న పరిహారాలు పాటించండి. 1. ప్రతిరోజూ శివుడికి అభిషేకం చేయండి లేదా కనీసం ఓం నమః శివాయ మంత్రాన్ని 108 సార్లు జపించండి. 2. ధైర్యం కోసం, మానసిక శక్తి కోసం ప్రతిరోజూ హనుమాన్ చాలీసా పఠించండి. 3. వీలైతే ఆలయంలో పాలు లేదా చక్కెరను దానం చేయండి. 4. ఆహార నియమాలు పాటిస్తూ క్రమం తప్పకుండా వ్యాయామం చేయటం ద్వారా మీ ఇమ్యూనిటీని పెంచుకోండి. మిత్రులారా, గ్రహాలు మనకు దారి చూపిస్తాయి, కానీ నడవాల్సింది మనమే. ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయండి, విజయం మీదే అవుతుంది. మరొక ముఖ్య విషయం మళ్లీ గుర్తుచేస్తున్నాను. కింద కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును టైప్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి హైప్ కూడా ఇవ్వండి. మీరిచ్చే లైక్ మరియు హైప్ మాకు ఎంతో ప్రోత్సాహాన్నిస్తుంది. అలాగే మీ రాశి ఫలితాలు, పరిహారాలు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మన KaalaYogam ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోవద్దు. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.
Peace within.